హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Raji mungara. ఫస్ట్ టైం నా వీడియోను చూస్తున్న వారు ఒక చిన్న లైక్ ఇచ్చి నాకు సపోర్ట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఈ అత్తకి ముగ్గురు అల్లుళ్ళు. ముగ్గురు అల్లుళ్లను అత్త పండక్కు పిలిచింది. అందరూ ఇంటికొచ్చారు. అల్లుళ్ళ కోసం అత్త అరిసెలు చేసి ఉట్టి మీద పెట్టింది. మొదట ఒక అల్లుడు వచ్చి ఆ ఉట్టి మీద ఉన్న అరిసెలను తీసుకొని మూడు భాగాలుగా చేశాడు. అందులో ఒక అరిసె మిగిలింది, అది కుక్కకేశాడు. తను ఒక భాగం తీసుకొని మిగిలిన రెండు భాగాలు మళ్ళీ ఉట్టి మీదనే పెట్టాడు. మరికొద్దిసేపటికి రెండో అల్లుడు వచ్చాడు. తను కూడా ఆ అరిసెలను మూడు భాగాలు చేశాడు. ఒకటి మిగిలిపోయింది, అది కుక్కకేశాడు. తర్వాత ఒక భాగం తను తీసుకొని రెండు భాగాలు ఉట్టి మీద పెట్టాడు. మళ్ళీ మూడో అల్లుడు వచ్చాడు. తను కూడా ఆ విధంగానే అరిసెలను మూడు భాగాలు చేశాడు. మళ్ళీ ఒక అరిసె మిగిలిపోయింది, అది కుక్కకేశాడు. తను ఒక భాగం తీసుకున్నాడు, మిగిలిన రెండు భాగాలు ఉట్టి మీదకి ఎక్కించాడు. చివరిగా అత్త వచ్చి ఆ అరిసెలను చూసి ఉన్న వాటిని ముగ్గురు అల్లుళ్లకు సమంగా పంచింది. అయితే ప్రశ్న ఏంటంటే, అత్త ఎన్ని అరిసెలు చేసింది? ఒక్కో అల్లుడు ఎన్ని తిన్నాడు? ఈ ప్రశ్నకు ఇప్పుడు సమాధానం చెప్తాను. అత్త మొత్తం 25 అరిసెలు చేసింది. పెద్ద అల్లుడు మూడు భాగాలు చేయగా 3 × 8 = 24 అరిసెలు. ఒక భాగం 8 అరిసెలు తీసుకొని ఒకటి కుక్కకేశాడు. 8 అరిసెలు ప్లస్ ఇది ఒకటి, 9 అరిసెలు అయిపోయినాయి. ఇక మిగిలింది 16 అరిసెలు. ఈ 16 అరిసెలను రెండవ అల్లుడు మూడు భాగాలు చేశాడు. అంటే మూడైదులు 15, ఒకటి మిగిలింది కుక్కకేశాడు. తన భాగం 5 తీసుకొని మిగిలిన రెండు భాగాలు ఉట్టి మీద పెట్టాడు. ఇప్పుడు తను తీసుకున్న 5, ఇది కుక్కకేసింది ఒకటి, మొత్తం 6 ఖర్చు అయిపోయినాయి. మిగిలింది 10 అరిసెలు. ఈ 10 అరిసెలను మూడో అల్లుడు మళ్ళీ మూడు భాగాలుగా పెట్టాడు. అంటే 3 × 3 = 9. మళ్ళీ ఒకటి మిగిలింది కుక్కకేశాడు. తన భాగం తను 3 తీసుకొని మిగిలిన రెండు భాగాలు 6 అరిసెలు ఉట్టి మీద పెట్టాడు. అత్త వచ్చి చూసేసరికి 6 అరిసెలు మాత్రమే ఉన్నాయి. ఆ 6 అరిసెలను అత్త తలా రెండిచ్చి సమంగా పంచింది. ఆడికి అరిసెలన్నీ సమాప్తం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.